జనగామలో న్యాయవాదులు అమృతరావు కవితలపై పోలీసుల దాడిని నిరసిస్తూ సంగారెడ్డి జిల్లా కోర్టు ముందు బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించిన న్యాయవాదులు ఈ సందర్భంగా బార్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ న్యాయవాదులపై దాడి చేసిన పోలీసులను సస్పెండ్ చేసి న్యాయవాదుల రక్షణ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే న్యాయవాదుల రక్షణ చట్టం తీసుకురావాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో బార్ సభ్యులు అంబరీష్ సూరెడ్డి ఆంజనేయులు అశోక్ విజయ్ పెంటయ్య వీర మహేందర్ సతీష్ జ్ఞానోబా మాధవి నిజాం సమరసింహరెడ్డి మరియు ఇతర న్యాయవాదులు పాల్గొన్నారు ఈరోజు జనగామ న్యాయవాదులు అమృతరావు కవితలపై దాడిని ఖండిస్తూ పోలీసు వారి యొక్క అక్రమ దాడి కానీ అక్రమ అరెస్ట్ కానీ వారు చేసే పనిని అందరూ ఖండించే అవసరం ఉన్నది వాళ్ళ క్లయింట్ కోసమై కేసు నింపితమై వెళ్ళినప్పుడు మరి ఇద్దరు న్యాయవాళ్ళపై దాడి చేయడం అనేది వాళ్ళు కొట్టడం అనేది ఇద్దరు న్యాయవాదం కూడా పోలీసు అవతల వరకు కూడా దాడి చేసి బయటకు పెట్టేయడం పూర్తిగా ఈ చట్ట విరుద్ధం ఉన్నదే చట్టం కోసం మాట్లాడికి వెళ్తాడు ఏ పోలీసు ఎక్కడికైనా సరే అదే పందానికి అమృత కవితలు భార్యపడతాయి ఇద్దరు అడ్వకేట్లు వాళ్ళు వెళ్ళినప్పుడు పోలీసు వారి చర్యలు సిఐ గారి చర్యలు అందరూ ఖండిస్తూ ఉన్నారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు ఈరోజు సాయంత్రం రేపటి నుండి కార్యాచరణ మేము చేయబోతున్నాం ఫెడరేషన్ ఆఫ్ ఆధ్వర్యంలో మరి రేపటి నుండి ఉద్యమ రూపకల్పన జరగబోతున్నది మరి మా యొక్క రక్షణ చట్టం లేదు కాబట్టి ఈ విధంగా దాడులు జరుగుతూ ఉన్నాయి మాకు వెంటనే న్యాయవాళ రక్షణ చట్టం కావాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం గతంలో చాలాసార్లు దాడి జరిగినాయి ఎవరు కూడా లేదు రెండు రోజులు ధర్నా చేస్తూ వదిలిపెడుతున్నాం ఈసారి మాత్రం ఆ విధంగా ఉండదు ఎందుకంటే ఈరోజు కార్యాచరణ చేసి మరి అనుకుంటే న్యాయవాళ్ళ యొక్క శక్తిని చూపిస్తాం ఒకసారి మరి ప్రొడక్షన్ యాక్ట్ ఇస్తే మేము తప్పిండి అందరికీ యాక్షన్ యాక్ట్స్ ఉన్నాయి డాక్టర్లకు ఉన్నాయి యాక్టర్లకు ఉన్నాయి ఇటు అందరికీ ఉన్నాయి కానీ మాకు మాత్రం ఒక న్యాయవాదకు మాత్రం మరి ఈ రక్షణ చట్టం లేనందుకు ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం మేము వెంటనే అమృత కవితలు క్షమాపణ చెప్పి అక్కడ డీసీపీ గారు కానీ కమిషనర్ గారు కానీ మరి దేశ అని చెప్పాలి సస్పెండ్ చేయాలని చెప్తా ఉన్నాం ఎందుకంటే మరి మాట్లాడిన తర్వాత మరి చేసుకోవడం బయట పెట్టేయడం తర్వాత కేసు బనాయించడం ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఈ కొత్తగా వచ్చిన యాక్ట్ ప్రకారం మాకు లేదు హక్కులు అనుకుంటే మీకు కూడా కొన్ని మాకు కూడా కొన్ని యాక్ట్లు ఉన్నాయి మరి మేము అనుకుంటే రోజు ఒక పొజిషన్ చెప్తాం ప్రైవేట్ కేసులు వేసి మీకు మాకు సయ్యా న్యాయవాళ్ళతో పెట్టుకుంటారా మీరు చూద్దాం పెట్టుకుందాం మరి ఇట్లా పెట్టుకుందాం మీకు న్యాయవాళ్ళను చూస్తేనే మీకు మీ కమిషన్ కట్ అయిపోతుంది భయంతో న్యాయవాళ్ళు రాకుంటేనే సెటిల్మెంట్ చేస్తూ ఉన్నారు దొంగ లోకాలతో దొంగ సంతకా మా ఆదాయాన్ని కొట్టేస్తూ ఉన్నారు ఇన్వాల్వ్మెంట్ జుడిషియర్ ఎక్కువ అయిపోయింది జ్యుడిషియల్లో పోలీస్ వ్యవస్థ ఇన్వాల్ట్ ఎక్కువైపోయింది కీపీలో ఇన్వాల్ట్ ఎక్కువైపోయింది ఎక్కడ ఇండస్ట్రీలోకి వస్తా ఉన్నది వాళ్ళు హాస్టల్ ఇస్తే మా నష్టం కాకుండా ఇస్తారు డబ్బులు ఇస్తే హాస్టల్ చేయిస్తారు కానీ కూడా మా దృష్టికి వచ్చినాయి తప్పకుండా న్యాయపరడం చేస్తాం మరి ఎలా అమృతరావు కవిత మీద దాడి కాకుండా గతంలో జరిగిన దాడులు కానీ గతంలో మరి ఒక అర్థ న్యాయవాదిని నటు నరకేశ్వర్ దాని కేసీ అతిగత లేదు ఇలా మరి మీ మీరు పోలీసులు బుక్ చేసే కేసే దిక్కులు పోయింది అందుకని న్యాయవాది కాబట్టి డబుల్ఏడి కాబట్టి చేస్తారు ఈ విధంగా పోలీసు వ్యవస్థపైన న్యాయవాదులపైన న్యాయవాదులు చేస్తున్న న్యాయవాదులపైన పోసక్షణ ఏదిందో సమస్య గ్రహిస్తూ ఉన్నది మరి మేము కనుక పెన్ డౌన్ చేస్తే మేము కనుక నిరోధ సమ్మెకు పోతే న్యాయస్థానం స్తంభించిపోతాయి తప్ప జాగ్రత్త మా యొక్క సహనాన్ని పరీక్షించవద్దు మా ఊపిరి పరీక్షించవద్దు మరి మేము తెలంగాణ ఉద్యోగాలు ముందుండి ఉద్యోగాలు సాధించుకున్నాం స్వతంత్ర ఉద్యమం చేసిన గాంధీ గారే ఇప్పుడు మరి చేసిన మరియు చేసి మనం వాళ్ళే ఏం చేసిన న్యాయవాదులు అందరు న్యావాదేస్తే ఇవాళ రాజ్యాంగం వచ్చేసింది న్యాయవాదే కానీ న్యాయవాదులకు దిక్కులేదు లేదు ఇలా ఈ విధంగా జరుగుతున్న ఈ యొక్క దాళ్ళ పరంపర అప్పివకపోతే పోలీస్ వారికి పోలీస్ వారు సరైన గైడెన్స్ ఇవ్వకపోతే మరి పోలీస్ వర్సెస్ న్యాయవాదుల మరి యుద్ధం ప్రారంభమవుతుంది మా యుద్ధంలో విజేతలు ఎవరు మీకు అంటే ఆంక్షలు ఉంటాయి మాకు ఆంక్షలు ఉండేది మరి మేము కూడా మరో ఉద్యమాన్ని శ్రీకారం ముందే మా ఓపికను ప్రశ్నించకముందే ప్రభుత్వాలు కూడా పరిరక్షణ చట్టం తీసుకురావాలి మాకు రక్షణ చట్టం కావాలి మా దగ్గర రావాలంటే ఒక రక్షణ చట్టం ఉంటే మా దగ్గరికి ఒకటి రాడు మరి ఈరోజు కత్తిమీద సాముల మరి మా యొక్క వృత్తి ఈరోజు కొనసాగుతున్నది అటు అయినా ఇక్కడ డిఫెన్స్ అయినా ఇక్కడ పిటిషన్లు అయినా వాళ్ళు ఏదో డిషన్ ఇస్తే కోర్టు డిషన్ ఇస్తే న్యాయం చేసినట్టుగా దాడులు చేస్తూ ఉన్నారు మాకేం సంబంధం ఉంటుంది ఇద్దరు మంది మీడియేషన్ ఇస్తాం మేము దానికి ఈరోజు పోలీసు వారి యొక్క ఈ దుశ్చర్యలు మరింతనే ఖండిస్తూ ఉన్నాం మేము జరగబోయే ఏ యొక్క ఉద్యమానికైనా సరే కష్యన్ చట్ట కోసం చేస్తాం ఈరోజు సంగడి బాలిషంతో పాటు పలు సంఘాలు కూడా ఈరోజు నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాయి రేపు ఈ విషయంలో మరి సాయంత్రం ఆచరణ పూర్తి రేపు నుండి మేము చెప్తాం తప్పకుండా క్రష్యన్ చట్టం పోరాటం చేస్తాం పాల్గొని ప్రతి న్యాయవాదికి ధన్యవాదాలు చెప్తూ పోరాట పడి చూపించే అవసరం ఉన్నది మనం బైకాడ్ చేసి మన నల్లబ్యాలు ధరిస్తే కాదు మనం హక్కుల కోసం పోరాటం చేసే అవసరం ఉన్నది తెలంగాణ కోసం చేసాం ఫ్రీడమ్ కోసం చేసాం మన కోసం మనం బద్దెరకు జరుగుతాం ఈ యొక్క సంగ్రామంలో అందరం ముందుండి నేవాళ్ళ యొక్క పటిమను పటిమను చూసుకో అవసరం ఉన్నది మనం అంటే సమాజం తెలుసు పోరుస్తూ తెలుసు కానీ మనం ఏం చెప్తలేమని చెప్పి మన యొక్క ప్రీతి తరంగా భావిస్తూ ఉన్నారు కాబట్టి ఇది ఎసరిగా జారీ చేస్తూ ఉన్నాం ఎక్కడన్నా పోలీస్ అయినా సరే పోలీసు జాగ్రత్త పనిచే పనిచేయండి మేము అనుకుంటే మీరు డ్యూటీ ఒకరు చేయరు రోజు ప్రైవేట్ కంపెనీ నుంచి మీ మీ యొక్క పని చేస్తాం కాబట్టి జాగ్రత్త ఇది చివరి చివరిగా మేము చేస్తా ఉన్నా ఫెడరేషన్ తరఫున కానీ భారత తరఫున అందరూ కూడా ఉద్యమానికి మరో ఉద్యమానికి ఎస్ఐ రిమూవ్ చేయాలి సస్పెండ్ కాదు సస్పెండ్ చెల్లవల్చుకుంటారు ఎందుకంటే ఈ పరంపర కొనసాగుతున్నది కాబట్టి మొన్న జరిగిన సిద్దిపేట జరిగింది సరిపోతలేదా మరి ఇది కూడా మేము ఈరోజు సాయంత్రం క్యాలజెన్ చేస్తాం కాబట్టి అందరూ కూడా పోలీస్ యంత్రాంగం కానీ ఇటు న్యాయమూర్తులుగా న్యాయవ్యవస్థలు అందరూ కూడా న్యాయవ్యవస్థలో ప్రముఖంగా ఉన్న న్యాయవాదలకు అక్కల కుట్లాడటం కోసాల్సిన ఉద్యమాన్ని మరీ ఎత్తు పెద్ద ఎత్తున కాకుండా కాపాడాల్సిన బాధ్యత మరి ఆపే బాధ్యత ప్రభుత్వం ఉంది కాబట్టి అంత ప్రతి ఒక్క న్యాయవాదికి ధన్యవాదాలు థ్యాంక్ యూ పోలీస్ కస్టడీలో ఉన్నటువంటి న్యాయవాది దంపతులు జనగామ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి న్యాయవాది దంపతులని పరామర్శించడానికి వెళ్ళిన న్యాయవాద దంపతిని జనగామ పోలీసులు దుశ్చర్య వారి మీద దౌర్జన్యం చేసి వారు అక అకారణంగా వారిని కొట్టడం వాళ్ళ మీద దాడి చేసి భౌతికంగా దాడి చేసి వాళ్ళని గాయపరచడం జరిగింది ఇటు పోలీసుల దుశ్చర్యలు మేము ఖండిస్తున్నాము వాళ్ళ క్లయింట్ రైట్స్ కాపాడడానికి నేవలి హక్కు హక్కు హక్కులు కాపాడడానికి పోలీస్ వచ్చినటువంటి న్యాయవాదుల పైన దాడి చేయడము ఇది హేత్తం హేనియమైన చర్య అటువంటి పోలీసుల చర్యలు ఖండిస్తున్నాం వెంటనే పోలీసు రక్షణ న్యాయవాదాలు రక్షణ చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉంది కాబట్టి స్థిరాస్తుల పాటు పోలీసుల జోక్యం తగదు ఆ వెంటనే తిందకులైన సిఐని ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేసిగా సంగారెడ్డి వారసుల తరఫున డిమాండ్ చేస్తున్నాం సివిల్ విషయంలో పట్ల పోలీసుల జోక్యం చెల్లనేరదు వాళ్ళ ఆ విషయంలో అత్యుత్సాహం చూపించి వెళ్ళినటువంటి న్యాయవాదాలపైన దౌర్జన్యం చేయడము ఇది తీవ్రంగా నిరసిస్తున్నాం ఖండించదైంది కాబట్టి సత్య సమాజం విధంగా ఫ్రెండ్లీ పోలీసులు అని చెప్తారు కానీ వచ్చినటువంటి నేరాల మీద దాడి చేస్తున్నారు ఇది ఎక్కడ మేము కాబట్టి మాకు కూడా అవకాశం వస్తుంది కావాలంటే మా పోలీసుల మీద చేయాలి నేనే చేయగలుగుతాం మేము కూడా కాబట్టి ఫ్రెండ్లీ పోలీసులు కావాలంటే నేరాల మీద దాడి చేసినటువంటి ఆ పోలీసులు వెంటనే ఫిఫ్టీ చేస్తున్న పోలీసులు